దేవతలు మంత్రాధీనము. ఇది ఆల్రెడీ చెప్పుకున్నట్టున్నామండి. మంత్రము గురువ
ఇది చదివిన గురుజీ.
చదువుకున్న మూక.
చదువుకున్నాం.
ఆ మంత్రము గురువధీనమగుట వలన సద్గురుని సేవించి దీక్షితుడైన వాడే మంత్రసిద్ధి నంది తద్వారా దైవమును ఆత్మస్థ మొనర్చుకొనుటకు జ్ఞానసిద్ధి పడుయుటకు సమర్థుడగుచున్నాడు. మంత్రోపదేశ మొసంగుటకు ముందు గురువు శిష్యునికి దీక్ష నొసంగవలెను. ఈ దీక్ష కల్పములందు అనేక విధములుగా తెలుపబడినను సర్వదీక్ష సారములయ్యున్న దీక్షలు నాలుగు విధములుగా మంత్రవేత్తలచే గైకొనబడినవి. 1 క్రియామయీ దీక్ష, 2 వర్ణమయీ దీక్ష, 3 కళామయీ దీక్ష, 4 వేదమయీ దీక్ష. వీటి ద్వారా శిష్యునికి బాహ్యాభ్యంతర శుద్ధిని, జ్ఞాన చైతన్య ప్రాప్తిని కలిగించి మంత్ర విద్యను గురుడు ఉపదేశించును. మొదటి క్రియాదీక్ష. ప్రధానమగు 10 క్రియలచే నిరూపతమయ్యున్నది గావున దీనికి క్రియామయీ దీక్ష అని పేరు కలిగినది. క్రియామయీ దీక్ష యొక్క వివరణ చూడండి. స్నాన, సంధ్య, ప్రాణాయామ, భూతశుద్ధి, న్యాస, ధ్యాన, పూజాదులను నర్చి శాస్త్రవిధిగా హోమములు జరిపి షడ్వాశోధన క్రమమును వేరువేరుగా ఆహుతులచే పరమాత్మయందు, పరమాత్మన పరమాత్మనయ పరమాత్మయందు విలీనమునర్చి సృష్టి క్రమముగా శిష్యునకు చైతన్యమును ప్రసాదించవలెను. ఇందువలన శిష్యుడు పరిశుద్ధ దేహము కాగలడు. ఇది క్రియామయీ దీక్ష. మీకు ఆల్రెడీ నేను చెప్పాను. స్థల శుద్ధి, ఆసన శుద్ధి, ఆచమనం అన్ని క్రియలు నేను చెప్పాను. ఎవరే కానీ గురువు శిష్యుడికి దీక్ష ఇచ్చేటప్పుడు ఈ క్రియలు చెప్పాలట. ఆ క్రియలు నేను ఆల్రెడీ మీకు చెప్పాను. నేను భూశుద్ధి, స్థల శుద్ధి, ఆసన శుద్ధి అని చెప్పాను. రెండవది వర్ణమయీ దీక్ష. న్యాసరూపమగు ఈ దీక్ష యందు అకారాది మాతృకలచే ప్రకృతి పురుషాత్మకమగు వర్గములు విభజించి అట్టి ప్రకృతి వర్గుల చేత పురుష వర్గుల చేత శిష్యుని దేహమును న్యాసమునర్చి గురువు తన యొక్క ఇచ్ఛాశక్తి వలన వర్ణములను ప్రతిలోమ విధిగా, ప్రతిలోమ అనగా బ్రావాడింది, మళ్ళా ఆడ బ్రావాడింది, ప్రతిలోమ విధిగా శిష్యుని శరీరమునందు విలీనము గావించుటచే శిష్యుని దేహమునకు దివ్యత్వము ప్రాప్తించగలదు. అట్లు దివ్యత్వము మందిన శిష్య శరీరమును సృష్టిక్రమముగా న్యాసించి ఉపాసన యోగ్యుని గావించవలెను. ఇది కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. అంగన్యాస, కరన్యాస, హృదయన్యాస, దిక్కున్యాసలు అన్ని న్యాసాలు చెప్పాను. మొదట చెప్పింది క్రియామయీ దీక్ష. అనగా క్రియ అంటే పనులు, భూమిని శుద్ధి చేసే పని, ఆసనం శుద్ధి చేసే పని, భూత శుద్ధి చేసే పని, మీ శరీర శుద్ధి చేసుకునే పని, అది క్రియామయీ దీక్ష. అది ఫస్ట్ చెప్పాలంట. తర్వాత వర్ణమయీ దీక్ష. ఇందులో న్యాసములు, మంత్రన్యాసము, క్రియాన్యాసము, దిక్కున్యాసం, హృదయన్యాసం, న్యాసం. ఇప్పుడు మూడవది కళామయీ దీక్ష.
మానవ దేహమునంది నిమిడియున్న నిద్రాణములగు 5 శక్తులను మేల్కొల్పి అనులోమ విలోమ క్రమముగా ఆ శక్తులను ఒకదాని యందొకటిని లయమొనర్చుటయే కళావతీ దీక్ష. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. అనులోమ విలోమాలన్నీ కూడా చాలా పెద్దగా చేయబడతాయి మంత్రశాస్త్రంలో. యోగశాస్త్రంలో వేరున్నాయి. ఈ అనులోమ విలోమ ప్రక్రియలు, శ్వాసను పీల్చి వదులుట, కుంభించుట అనేది అనులోమ విలోమ. ఇది యోగశాస్త్రంలో ఒకలాగా ఉన్నది, హఠయోగములో ఒకలాగున్నది. మంత్రశాస్త్రమునకు వచ్చేసరికి మీకు అనుష్ఠానంలో 3 ఆచమనములు, 3 ప్రాణాయామములు చెప్పాను, అందులో ముద్రలు చెప్పాను కదా. అదే ఈ ప్రక్రియ. అదే దీనివల్ల ఏమవుతుందంట, సాధకుడికి కళాకర్షణ శక్తి పెరుగుతుందంట. ఆ గ్లోయింగ్ కెపాసిటీ, ఆ గ్లోరీ, ముఖ తేజస్సు, శారీరక తేజస్సు, ఆయన పక్కపోటి పోతుంటే ఆ సుగంధభరితమైనటువంటి గాలి, ఆకర్షణ శక్తి ఇనుమును అయస్కాంతం గుంజినట్టు అవుతుందట. దాన్ని కళాకర్షణ శక్తి అంటారు. ఇది అదే మూడవది కళావతి దీక్ష. పాదముల నుండి మోకాళ్ల వరకు నివృత్తి కలయు, మోకాళ్ళ నుండి బొడ్డు వరకు ప్రతిష్టా కలయు, నాభి నుండి కందము వరకు విద్యా కలయు, కంఠము నుండి లలాటము వరకు శాంతి కలయు, లలాటము నుండి శిరోంతము వరకు శాంత్యాతీత కలయు సుప్రతిష్టములై యుండగలవు. చూడండి, ఒక్కొక్క స్టెప్కు ఒక్కొక్క కళ ప్రతిష్ట అవుతుందంట. ఈ ప్రాణాయామ, ఆచమన, ఈ అనులోమ విలోమ స్థితి చేత ఒక్కొక్క భాగమునందు ఒక్కొక్క కళకు స్థానం ఇచ్చారు. ఆ కళలో ఆటోమేటిక్గా మంత్రానుష్ఠానమును ఆవిష్కృతం చేసుకొని నడిచే సాధకుడికి ఆటోమేటిక్గా యాడ్ అవుతుంటాయి. ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క శక్తి డిపాజిట్ అవుతుంది. ఒక్కొక్క నాభిస్థానంలో మోకాళ్ళు, పాదములు, శిరములు, ఉదరములు అన్ని భాగముల యందు ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క కళ అనేది తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనమాట. గురువు సృష్టి సంహార క్రమములను అనుసరించి శిష్యదేహమునందు నిద్రాణమైన ఈ పంచకళ నుద్బోధించిన పిమ్మట నివృత్తి కళను ప్రతిష్టా కళలోనికి, ప్రతిష్ట కళను విద్యాకళలోనికి, విద్యాకళను శాంతి కళలోనికి, శాంతి కళను శాంత్యాతీత కళలోనికి ప్రవేశింపజేసి ఈ పంచకళా పరిపూర్ణ నందియున్న అశాంత్యతీత కళను ఆ పరమాత్మ యందు విలీనము గావించి శిష్యుని పరమాత్మ రూపిణిగా భావించి మరలా సృష్టిక్రమముచే పరమాత్మ నుండి శాంత్యాతీత కళను అదే విధముగా మిగిలిన 4 కళలను వేరు చేయుట వలన శిష్యునకు జ్ఞానము ప్రాప్తించి దేవతాభావము, దివ్య జ్ఞానము లేర్పడగలవు. అబ్బా అద్భుతం! చూడండి, ఇన్ని కళలలో ఈ కళల్లో మీకు ఏ కళలు అర్థమయ్యాయో నాకు తెలియదు. నేను ఒక కళ చెప్తాను మీకు. పంచకళ పరిపూర్ణత నందియున్న అశాంతి అతీత కళను పరమాత్మయందు విలీనము చేసి, శాంతి కాదట, శాంతి అశాంతి రెండింటికి అతీతమైనటువంటి కళ ఒకటి ఉంటుందంట. ఆ కళను పరమాత్మ యందు విలీనము చేసినట్లుగా భావన చేసి ఆ కళను శిష్యుని లోపల ప్రవేశింపజేసి శిష్యుని పరిపూర్ణుని గావించి సర్వకళల చేత ఆయనను ప్రతిష్ఠ చేసిన తర్వాత శిష్యుడు దైవత్వమును దివ్య జ్ఞానమును పొందుతాడట. అలా చేయడానికి మనమేం క్రమం ఏర్పాటు చేశాము? మీ మంత్ర సాధన మొత్తం అయిన తర్వాత హోమం మీరు ఆల్రెడీ రోజు ఆచార్యుల చేత పాల్గొంటున్నారు కాబట్టి అది ఒక లయంకి వచ్చేసింది, ఒక క్రమబద్ధీకరణ అవుతున్నది. తర్వాత కొన్నాళ్ళ తర్వాత తర్పణ విధి మార్జన విధి అయిన తర్వాత మంత్రానికి పురచ్చరణ ఉంటుంది. ఈ అనుష్ఠానానికి మంత్రానికి ఆ పురచ్చరణ విధి అయిన తర్వాత దర్భల చేత ఇక్కడ చెప్పిన కళలన్నీ కూడా నేను మీకు ప్రతిష్ఠ చేస్తాను. మొన్న ఒక మాతాజీ వచ్చారు చూడండి, ఆమెకు చేశాను ఇక్కడ కోనేరు దగ్గర నిలబెట్టి. అది ఇది అది. నాలుగవది వేదమయీ దీక్ష. ఇది శరీరాంతర్గత షట్చక్ర వేదమునకు సంబంధించినది. గురువు శిష్యదేహమునందలి మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత పడలేదు, ఆవాహత పడింది కదా, అనాహత కదా, అది నా చేయండి దాన్ని. అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రముల నది వశించియున్న దేవతలను ధ్యానించి వారినందరినీ కుండలిని శక్తిలో విలీనమునర్చి కుండలి సహితముగా నీ శక్తులను బిందువునందు విలీనము గావించిన పిమ్మట ఆ బిందువును కలయందు, కలను నాదమునందు, నాదమునందు దానిని ఉన్మవేదయందు, ఈడ కూడా తప్పు పడ్డది, ఉన్మనేయందు అని పడ్డది, ఉన్మవేదయందు పడాలి అది. ఉన్మవేదయందు, ఉన్మనేయందు, ఉన్మవేదయందు ఉన్మనిని విష్ణుముఖమునందు తదుపరి గురుముఖమునందు విలీనము గావించిన ఎడల శిష్యునికి భవపాశములన్నీయు దొలగి విశుద్ధ జ్ఞానప్రాప్తి నందగలడు. అటు పిమ్మట షడాధార కుంభాభిషేకము శిష్యునికి గావించి దీక్షానామకరణాది కృత్యములు జరిపి పిమ్మట మహావిద్య ఎనబడు శ్రీ విద్యను ఉపదేశింపవలెను. చూడండి, ఇక్కడ శ్రీ విద్య వచ్చింది, శ్రీ విద్యకు సంబంధించిందే వచ్చింది చూడండి ఇక్కడ. ఇన్ని మంత్రశాస్త్రాలు చెప్పిన తర్వాత కూడా చూడండి ఇన్ని విధాలుగా చేయాలంట. ఏంటి ఇది? వేదమయీ దీక్ష. శరీర అంతర్గతంగా ఉండేటటువంటి షట్చక్రములనన్నిటిని ఒక్కొక్క దానిని స్పృశిస్తూ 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 జాగృతము చేసి అన్ని చక్రములను జాగృతపరిచిన తర్వాత అన్ని చక్రముల యందుండేటటువంటి జీవుణ్ణి సహస్రారమునందు లయము చేసి అట్లు లయము చేసినటువంటి జీవుని విష్ణుమయ శక్తిలో, ఆ విష్ణుమయ శక్తిలో ఉండేటటువంటి జీవుని బ్రహ్మమయములో, బ్రహ్మమయములో ఉండే శక్తిని శివమయములో కలిపి అట్ల శివమయమునందు లయము చేయించినటువంటి జీవుని యొక్క చైతన్యను పరిపూర్ణము చేసిన తర్వాత వచ్చేదే శ్రీ విద్య బోధ.
చిట్ట చివరికి వచ్చింది చూడండి ఇది. అవునా? ఒక్కొక్క కళలో ఒక్కొక్క కళ యందు ప్రవేశింపజేయాలట. ఇన్ని చేసిన తర్వాత కానీ శ్రీ విద్యను ఉపదేశించకూడదు. మేము ఉపదేశిస్తున్నాం. మేము ఎందుకు ఉపదేశిస్తున్నాము అంటే ఇన్నింటిలో ఆయన ప్రావీణ్యం పొందగానే సగం ముసలుగా అయిపోతాడు. ఇంక ఈ జన్మ చచ్చిపోవాలే. ఆ కోరిక తీర్చుకోవడానికి మరు జన్మలో ఏదో ఒక సద్బ్రాహ్మణుని గర్భమున జన్మించి పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. దైవత్వం యొక్క రుణము తీర్చుకొనుటకు, దైవత్వాన్ని పొందాలనుకునే వానికి, దైవత్వ సిద్ధి కావాలనుకునే వానికి తప్పకుండా వచ్చే జన్మలో బ్రాహ్మణ్యమే సిద్ధిస్తున్నది. ఏ కడుపులో పుడతాడో సంబంధం లేదు, ఏ యోని యందు పుడతాడో సంబంధం లేదు, ఏ కులగోత్రముల యందు పుడతాడో సంబంధం లేదు. బ్రాహ్మణ్యమును పునుకు పుచ్చుకొని నడుస్తాడు, పుడతాడు. ఎందుకు? పోయిన జన్మలో దైవత్వం పొందకనే ఊపిరి తీసుకొని ఉంటాడు కాబట్టి. అది పరిపూర్ణము చెందించుకొనుటకే ఈ జన్మలో భాగవతులై, పుణ్యపూర్తులై, సద్గురువులై, గురువులై, నిరాడంబరులై, అవధూతలై, యోగులై, సిద్ధులై, పుణ్యపురుషులై పుడతారు. అట్లా పుట్టిన వాళ్ళు అనేకులు. బ్రాహ్మణుల కుల గోత్రముల యందు బ్రాహ్మణుల యొక్క రేతస్సుతో బ్రాహ్మణుల యొక్క యోని యందు పుడితేనే బ్రాహ్మణుడు అనుకోకూడదు. దేవుని రుణం తీర్చుకోవడానికి ఆ జన్మ సరిపోక ఊపిరి వదిలింటారు. ఆ రుణము, ఆ ఊపిరి, ఊపిరి వదిలిన ధర్మాన్ని పరిపూర్ణం చేయడానికి, ఆ రుణశేషాన్ని తీర్చుకున్నటాకు ఉత్తర జన్మ లోపల పుణ్యయోనుల యందు పుడతారు. ఆ పుణ్యయోని ఏ కులములో, ఏ గోత్రంలో, ఏ వర్గంలో, ఏ జాతిలో ఉంటుందో మనం ఎట్లు చెప్పగలము? ఏంటి పుణ్యయోని చెప్పగలరా? నేను చాలా వీడియోలు చెప్పాను. కాలం అనే యోని యందు పుడతాము, మనుష్య యోని నుండి బయటికి వస్తాము. మనుష్య యోని నుండి వచ్చినటువంటి ఈ జీవుడు మళ్ళీ కాలం అనే యోని లోపలికి వెళ్తాడు మరణించిన తర్వాత. ప్రతి ప్రదేశంలో కూడా పుణ్యయోని ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రదేశం అంతా కూడా పుణ్యయోని సముద్భవమే. ఒక ప్రదేశమును పుణ్యయోనితో ఎలా పోలుస్తారు? ఆ ప్రదేశంలో నిత్యం గోసేవ జరగవలే, నిత్యం అన్నసేవ జరగవలే, నిత్యం యజ్ఞము జరగవలే, నిత్యం వేదఘోష జరగవలే, నిత్యం మంత్ర అనుష్ఠానం జరగవలే, మంత్రఘోష జరగవలే. సాధు సత్పురుషులు, బ్రహ్మచారులు, యతులు సంచరించు ప్రదేశము కూడా పుణ్యకాలయోని స్వరూపమే. ఈ క్షేత్రం అదే. ఇకపోతే శరీరంతో ఉండి పుణ్యయోనిగా ఎవరిని పరిగణిస్తారంటే, తాను పుట్టినప్పటి నుండి మెళ్ళో మూడు ముళ్ళు వేసుకొని పడక గదిలోకి శోభన గది లోపల ఒక పురుషుడికి తన శీలమును అర్పించుకున్నప్పటి వరకు సత్యంగా ఉన్న స్త్రీ పుణ్యయోని. అటు తర్వాత కూడా ఉన్న స్త్రీయే పుణ్యయోని.
ఇంకా లక్షణాలు చాలా ఉన్నాయి అని అందరికి అర్థమయ్యేటటువంటి తేట తెలుగులో చెప్తున్నా నేను. పుట్టినప్పటి నుంచి తన శీలమును ఎవరికి అర్పించక ఒక పురుషుడి చేత తాళి కట్టుకొని పడక గది లోపల తన పక్కలే ఉండి అప్పటి వరకు సత్యంగా ఉండి తనకే ఆ సత్యమును సమర్పించినటువంటి స్త్రీ పుణ్యయోని. అట్లు ఏ జాతిలో ఉంటారో, ఏ కులంలో ఉంటారో, ఏ వర్గంలో ఉంటారో, ఎక్కడుంటారో మనం ఎలా చెప్పగలము? అట్లుండే వారి యొక్క గర్భమునందే అవతార పురుషులు పుడతారు అని ఉన్నది. సిద్ధ పురుషులు పుట్టుటకు యోగ్యులుగా ఉండే యోని అదే. అట్టి గర్భమునందే వాళ్ళు వసిస్తారు. అర్థమైందా ఏమండి? అర్థమైందా? కాలేదా? ఇప్పుడు చాలామంది నా అనుభవానికి వచ్చిన విషయం, మేము శ్రీ విద్య నేర్చుకోవాలనుకుంటున్నామండి, మాకు షోడశి లేదా పంచదశి లేదా లలితా మంత్ర ఉపదేశము చేయండి అంటే నువ్వు ఏ కులమునకు చెందినవాడవని అడిగాడు ఒక ఆయన బ్రాహ్మణుడు. ఆయన నేను ఫలానా, అయితే మీరు శ్రీ విద్యను పొందుటకు అనర్హులని చెప్పాడు. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఇంట్లో పోయి కూర్చున్నాడు. ఒక నెల తర్వాత నా వీడియోలు కనిపించినాయంట. సుమన్ టీవీలో నేను చెప్పాను కదా, ఈ గవ్వ అంటే స్త్రీ యొక్క యోని స్వరూపమని, మేము అసలైన స్త్రీ విద్య పరంపరకు సంబంధించిన వాళ్ళమని, మూల శ్రీ విద్య అని నేను చెప్పి తిని కదా. ఆయన అదృష్టం కొద్దీ జగన్మాతనే నా వీడియో ఆయనకు నోటిఫికేషన్ పంపించిందేమో, క్లిక్ చేసి చూసిండు. ఇంక ఏడ్చుకుంటూ వచ్చిండు గుడికాడికి. ప్రభో, ఆనాడు అర్జునుడు అన్నట్ల ప్రభో కృష్ణ అన్నట్టు వచ్చి, ప్రభూ నేను బెంగళూరుకు పోతి ఒక మహాయోగితోని పోయి ఒక మంచి పేరు ప్రఖ్యాతలు గాల్చినట్టు ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి నాకు శ్రీ విద్యను ఉపదేశించండి అంటే, అందరికీ శ్రీ విద్య ఉపదేశించుటకు యోగ్యం కాదయ్యా, నీ అర్హత ఏమిటి, నువ్వు ఎక్కడ పుట్టావంటే నేను యథాతథముగా చెప్పి తిని, నీవు అర్హుడవు కాదు పొమ్ము అన్నాడు. నేను ఇంటికి వచ్చి తిని, నా అదృష్టమో దురదృష్టమో నీ వీడియో కనిపించింది, ఇచ్చటకు వచ్చి తిని, ఇప్పుడు నీవు ఇచ్చేదవా నన్ను పొమ్మనేదవా అన్నాడు. నేను పొమ్మనను, నేను ఇచ్చేదనని చెప్పేసి ట్యాపు పెన్ను తీసుకురా పేపర్ అంటే మంత్రం గీస్తే ఇస్తే పంపిస్తే. అర్థమైనా? ఎందుకు ఈ శ్రీ విద్య ప్రతిపాదన చెప్పాల్సి వస్తుంది ఇక్కడ చెప్పారు కదా. ఇన్ని కృత్యముల తర్వాత ఇక్కడ చూడండి, అటు పిమ్మట షడాధార కుంభాభిషేకము శిష్యునికి గావించి దీక్షానామకరణాది కృత్యములు జరిపి పిమ్మట మహావిద్య అనబడు, మహావిద్య అనబడట, మహావిద్య అనబడు శ్రీ విద్యను ఉపదేశించవలెను. చూడండి, షడాధార కుంభాభిషేకం. నేను ఇక్కడ అమ్మవారికి కూడా కింద షడాధార ప్రతిష్ఠ చేశాను. షడాధార కుంభాభిషేకం అంటే అర్థం ఏంటి తెలుసా? మనలో ఉండే ఒక్కొక్క చక్రానికి ప్రతీకకు ఒక్కొక్క కలశాన్ని తయారు చేయాలి. ఆ కలశమునకు సూత్రావేష్టి చేయాలి. బ్రాహ్మణులు తాడు చుడతారు చూడండి కలశం పెట్టేటప్పుడు, చూసారు ఎప్పుడన్నా? ఒక్కొక్క కలశానికి ఒక్కొక్క కలర్ తాడు. మనలో చక్ర ఏ కలర్ ఉందో ఆ కలర్ తాడు. మనలో చక్రమునకు ఉండేటటువంటి గ్రంథి భేదం అనగా ఆ చక్రమునకు ఎన్ని నాడులు కనెక్టివిటీ అయి ఉన్నాయో అన్ని తోరములుగా తాడు చుట్టి, ఏ ఏ మెలకువలతో నాడులు చుట్టుకున్నాయో ఆయా మూలలతో తాడు చుట్టి, అట్టి కలుషము లోపలికి ఆయా దేవతలను ఆవాహన చేసి ఆ జలమును మంత్రయుక్తం చేసి చైతన్యం చేసి అట్టి జలము చేత శిష్యునికి అభిషేకం చేయాలంట. 6 కుంభముల చేత. గురువుకు తలపానం తోకకు రాదు. ఇతని ఎవన్నో పావనం చేయనికి ఇన్ని తంతులు చేయాలి. ఇతని వల్ల వచ్చిన ఉపయోగం ఏందో. లాజిక్ ఇట్లే అవుతుంది కదండి, అవునా కదా? ఇది పద్ధతి. అట్లా షడాధార ప్రతిష్ఠితంమైనటువంటి ఈ దేహమునకు, షడాధార ప్రతిష్ఠితమైనటువంటి ఈ కుంభము అనగా ఈ శరీరము, ఈ కుంభము ఇది కూడా ఒక గడమే, ఇది ఒక శరీరం అంటే కుండ లాంటిది. కుంభమునకు తెలుగు పదం ఏంటి? కుండ, కుండ గడ. షడాధార ప్రతిష్ఠితమైనటువంటి ఈ కుంభము, ఈ కుంభము మీద ప్రతిష్ఠితమైన వాడే భగవంతుడు అనగా సహస్రారమునందున్నాడు కదా. అందుకే షడాధార ప్రతిష్టమైన దేవుణ్ణి కూర్చోబెట్టాలి. ఇప్పుడు బ్రాహ్మణులు ఏం చేస్తారో తెలుసా? 2 ఏళ్ళు మునిగేటంత గుంత పెడతారు. ఆ గుంతలో మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్లు వేస్తారు, రబ్బర్ నవరత్నాలు వేస్తారు, రబ్బర్ నవరత్నాలు, ప్లాస్టిక్ నవరత్నాలు వేస్తారు, పుచ్చుపట్టిన నవధాన్యాలు పోస్తారు. పుచ్చుపట్టిన అంతే పురుగులు కొరికిట్టాయి. ఆ పుచ్చుపట్టిన నవధాన్యాలు కూడా ప్యాకెట్కి పోస్తారు. ఆడ 9 ధాన్యాలు కరెంట్ ఉండయో లేదో కూడా తెలియదు. పంచలోహాలు ఆవేస్తారు తెలుసా? పూజా సామాగ్రి స్టోర్లో ఇట్లా అమ్ముతారు, దాన్ని ఇట్లా అతికించుతారు. అవి పేపర్ ఓ ప్లాస్టిక్ ఇట్లా అతికించారు, అవి తీసేస్తారు. ఆ రాయి ఏమన్నా మాట్లాడేనా? ఆ రాయి ఏమన్నా చెంపకెట్టి కొట్టేనా? ఆ రాయి ఏమన్నా జాడిచి తన్నేనా? అట్లా దాన్ని ఎట్లాకుంటే కరెక్ట్ పెడుతుండ్రి. తెచ్చిరేమో, కుసిన పెట్టిరేమో, ఓలంబ చూసిరేమో, కొలతలు చూసిరేమో, మెట్టినాక చూసిరేమో, ఇంకా బాగుంది పా. ఏమి అమానుషం అండి, ఏమి దౌర్భాగ్యం చూడండి. శాస్త్ర ధిక్కారము చేసిన వంశానికి చాలా పాపం తగులుతుంది. సిద్ధాంతంని తప్పుదోవ పట్టించిన వంశానికి చాలా పాపం తగులుతుంది. నీకు చేతనైతే యథాతథంగా చెయ్యి, చేత కాకపోతే రాదని చెప్పు. కోటి రూపాయలు వేసి గుడి కడతారండి, కోటి రూపాయలు వేసి గుడి కడతారు. ప్యూర్ నవరత్నాలు వేస్తే ఏమవుతుందండి? ఆడ ఒక్కొక్క రత్నం ముత్యం ఒక 250 రూపాయలు ప్యూర్. ఇంకొంచెం కాస్ట్లీ అనుకుంటే 1500, ఇంకొంచెం కాస్ట్లీ అనుకుంటే 5000 ఒక ముత్యం, ఒక పగడం. 9 ఐదులు ఎంత? 45,000. కోటి రూపాయలు వేసి గుడి కట్టినోడు ఒక 45,000 పెట్టలేడా? ప్యూర్ నవరత్నాలు వేస్తే ఏమవుతుంది? ప్యూర్ పంచలోహాలు, ఒక తులం బంగారు, ఒక తులం ఎండి, ఒక తులం రాగి, ఒక తులం కంచు, ఇనుము ఎక్క పడకూడదు కాబట్టి ఒక మాసం. ఏమవుతుందండి?
ఎన్ని దేవాలయాలకు నేను ప్రతిష్టలకు పోయినానో, ఎన్ని దేవాలయాలకు నన్ను యంత్రం పెట్టడానికి పిలిచిండ్రో ఒళ్ళు మండిపోయింది. తిడుదునా ఇప్పుడే జర చిన్న చిన్న ఉండే ఇప్పుడిప్పుడు ఇదవుతుంది, ఏం చేతు పడా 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 ఆనే చెడమడ చెడమడ కడిగేస్తే విలువ ఉండదు వాళ్ళకి. ఇంకొక ప్రతిష్టకు పిలువరు నన్ను అంటే. ఇలా దేవాలయ విజ్ఞానం అనేది మన దేహ విజ్ఞానమే. Body structurable science, body environmental science, temple structure, temple designing, దేవాలయ వ్యవస్థ అంటేనే అది. దేహ నిర్మాణమునకు సంబంధించిన విజ్ఞాన పరిపూర్ణమే దేవాలయ నిర్మాణమునకు పనికొస్తుంది. దేహము యొక్క తంతు, దేహ శుద్ధి, దేహం యొక్క పరిపూర్ణత కలిగిన వాడే దేవాలయ నిర్మాణమునకు, దేవాలయ ప్రతిష్టకు, దేవాలయములో ఉండేటటువంటి భగవత్ ప్రతిష్టకు కూడా అర్హుడు. ఇది సత్యం కాదా? పద్మశ్రీ అవార్డు ద్రౌపది ముర్ము ఎందుకు ఇవ్వాలి రాష్ట్రపతి? ఏ అటెండర్తో ఇప్పిస్తే సరిపోదా?
గౌరవం.
గౌరవం కాదండి, అర్హత. గౌరవం ఎవరికి ఉండదు, అందరికి గౌరవం ఉంటుంది.
వాళ్ళకి గౌరవం ఇవ్వాలంటే
గౌరవం కాదండి, గౌరవం వేరు, అర్హత వేరు. అర్హత దేహమునకుండే ధర్మమునికి సంబంధించిన అర్హత సంపాదించు, తర్వాత దేవత ప్రతిష్ఠ చేయి. దేహం యొక్క పరిపూర్ణతను సంపాదించు, తర్వాత విగ్రహ ప్రతిష్టలు చేయి. ఏ బ్రాహ్మణుడు అయినంత మాత్రం చేయాలనా? పననిండా బొట్టు జందెం వేసుకొని పిలక పెట్టుకున్నంత మాత్రం విగ్రహాలు పెట్టేది ఉంటుందా? సిద్ధాంత సత్యం చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త. అంటే నేను మళ్ళా నేనేం కాంట్రవర్సీ చెప్పట్లేదండి, ఇక్కడ శాస్త్ర ప్రమాణం వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. అలా ఇప్పుడు పరాశ్రీ స్వామి వారికి ఎవరైతే పరిపూర్ణమైనటువంటి ప్రీతిదాయకమైనటువంటి మా ఇష్ట మన ప్రేరేపకులైనటువంటి సాధకులకు ఇట్టి కలశాభిషేకము చేతనే పరిపూర్ణత చేస్తాం. అట్టి మా మనసును దొంగిలించగల చోదకులు ఎవరో, అట్టి చోరులు ఎవరో వారలకే ఈ గౌరవం సిద్ధించును. ఈ శాస్త్రమునందు తెలుపబడినటువంటి గౌరవం. అట్టి అర్హతను సంపాదించండి. ఆ అర్హత రావాలంటే ఏం చేయాలి? డాంబికము పనికిరాదు, గాంభీర్యం పనికిరాదు, చంచలత్వం పనికిరాదు. శాంతం, స్థిరత్వం ఉంటే నాకు నచ్చుతారు, లేకపోతే నచ్చరు. ఇక వేదమయ దీక్ష అయిపోయింది. ఉపాంగ దీక్షలు మరి ఎప్పుడన్నా చెప్పుకుందాం. ఈపులు కుట్టువనేవండి వీడా కుసని కుసని లేవమంటే లేస్తా.
ఇది కొంచెం చెబుదాం. బుక్కులు మూసిండ్రు అందరూ? మూసి తెరిచినావు.
ఫస్ట్ అయితే.
ఉపాంగ దీక్షల్లో ఒకటి చూద్దాం. శ్లోకం ఏం చదవను, ఒక తాత్పర్యం చెప్తా. 1 స్పర్శ దీక్ష, 2 దృక్ దీక్ష, 3 మానస దీక్ష అనునవి మూడును క్రియామయీ దీక్షాంగములుగానే తెలుపబడినవి. ఇక పక్షి గ్రుడ్లను రెక్కల చేత గప్పియుంచి శిష్యులుగా మార్చు విధముగానే గురువు శిష్యుని తన రెండు హస్తములతోటి స్పృశించి ఆశీర్వదించి మంత్రోపదేశం మునసంగవలెను. ఇది స్పర్శ దీక్షగా చెప్పబడినది. స్పర్శ దీక్ష. ఆడతాబేలు తన చూపుల చేతనే పిల్లలను పోషించు విధముగా గురువు తన కరుణాదృష్టుల చేత శిష్యుని వీక్షింపుతూ మంత్రోపదేశము గావించి దీక్ష నొసంగవలయును. దీనిని దృక్ దీక్ష అంటారు. దృక్ అంటే చూచుట, దృష్టి. చేప తన పిల్లలకు మానసిక ధ్యానము వలనని పోషించు విధముగా గురువు స్థిరమైన తన సంకల్ప ధ్యాన బలములను శిష్యునిపై కేంద్రీకరించి మంత్రదీక్ష నొసంగవలెను. ఇది వేద మానస దీక్షగా పేర్కొనబడినది. ఇక్కడ తెలిపినటువంటి మూడు దీక్షల్లో ఉండే ధర్మాలకు నేనైతే పరిపూర్ణుడు, నేను అదే విధంగా ఇస్తా. అంటే శాస్త్రంలో చెప్పిండ్రని నేను చదివిండ్రని కాదు, కానీ నా యొక్క పూర్ణమైన మనోవికాసం అది. నేను ఎవరికిచ్చినా అదే పద్ధతికి ఇస్తా. అక్షింతలేసి శిరమున స్పృశించి మనసు పూర్తిగా పారవశించింది పరవశించి దిరిపార చూసిస్తా. <laughs> ఎందుకు తిరుపార చూస్తా అంటే ఆ మొహం గుర్తుండాలి కదండి, మళ్ళీ ఎప్పుడైనా వస్తే గుర్తుపట్టాలి కదా. ఏదో అలా చూసి చూడనట్టు చూస్తే ఆ మొహం గుర్తుండి చావదు, ఆ ఫేస్ మంచిగా గుర్తుపట్టాలి కదా, అలా చూడాలి కదా. అలా చూచుట చేతనే వాళ్ళు హీల్ అయిపోయారు అలా ఆటోమేటిక్గా ఆ బాడీ అనేది హీలింగ్ అయిపోతుంది. అది ఏ పారవశ్యం అయిపోయిందా? ఈ మంత్రోపదేశ క్రమం మళ్ళీ ఎప్పుడని చెప్పుకుందాం. శుభం, స్వస్తి.